అందరికీ నమస్కారం. మనం దేవతను కొలిచినప్పుడు చాలామందికి వచ్చే డౌట్ ఏంటి అంటే నైవేద్యం ఏం పెట్టాలి అని. ఎందుకంటే ప్రతి దేవతని సంతృప్తిపరచాలి అంటే నైవేద్యం పెడితే అమ్మ తిని సంతోషపడుతుంది అని చెప్పేసి మనకి ఒక ఆలోచన, ఆనందం. కానీ ఇక్కడ నిజమైన నైవేద్యం ఏ దేవతకైనా సరే ఒకే ఒక్కటండి. అదేంటి అంటే దాన్ని మహానైవేద్యం అని అంటారు కదా. మహానైవేద్యం అంటే అర్థం ఏమిటి అంటే మనస్సుని నైవేద్యంగా పెట్టడం. అంటే మన్ని మనం అర్పించుకోవడమే, అంతకంటే పెద్ద నైవేద్యం ఏమీ లేదు. ఆ నైవేద్యం కనుక పెట్టగలిగాము అంటే ఇంకేం పెట్టక్కర్లే. కానీ మళ్ళీ అయినా సరే మన మనస్సు ఒప్పుకోదు, ఏదో ఒకటి వండి పెట్టాలి అనిపిస్తుంది కదా. ఆ వండి పెట్టాలి అనిపించినప్పుడు ఇక్కడ రాజశ్యామలాదేవికి ఏంటి అంటే దద్దోజనం పెడతారనమాట. ఈ దద్దోజనాన్ని ఎందుకు పెడతారు అంటే మనం ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు చెప్పుకుంటున్నది ఒకటే. ఏంటి అంటే అమ్మవారు ఏం చేస్తోంది అని అంటే మన యొక్క ఎమోషన్ని బ్యాలెన్స్ చేస్తోంది అని. ఇక్కడ దద్దోజనం కూడా చూడండి, పెరుగు అన్నం. మనం అన్నన్నాలు తిన్న తర్వాత పెరుగు అన్నాన్ని ఎందుకు తింటాము అని ప్రశ్నించుకుంటే, ఇప్పుడు మనం కూర, కారం, ఉప్పు, చారు, పులుసు అన్నీ వేసుకుని తింటున్నాం. ఇవన్నీ వేసుకుని తిన్నప్పుడు ఏంటైంది, పులుపు, కారం, తీపి, ఈ షడ్రుచుల వల్ల ఏమవుతుంది అంటే మన శరీరంలో బోల్డెన్ కెమికల్ యాక్ట్స్ అన్నవి జరుగుతాయి. ఈ కెమికల్ యాక్ట్స్ వల్ల ఏమవుతుంది అంటే ఎమోషన్స్ అన్నవి పైకి రావడం, కిందకి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ మొత్తం అన్నిటినీ పెరుగులో ఉన్న బ్యాక్టీరియాకున్న లక్షణం ఏమిటిట అంటే అన్నిటినీ బ్యాలెన్స్ చేసే లక్షణం. అంటే ఆ కెమికల్ యాక్ట్స్ అన్నిటినీ ఏది బ్యాలెన్స్ చేస్తుంది అంటే పెరుగు అన్నం. అందుకే పెరుగు అన్నంలో ఏది నలుచుకోవద్దు, ఉప్పు వేసుకోవద్దు, ఏం వేసుకోవద్దు, ఉత్తి పెరుగు అన్నం తినండి అని చెప్తారు. అది తినడం వల్ల ఏమవుతుంది అంటే ఆ పెరుగు అన్నది లోపల ఉన్న కెమికల్ యాక్ట్స్ అన్నిటినీ బ్యాలెన్స్ చేసి ఎమోషనల్ బ్యాలెన్స్ అన్నది ఇస్తుంది ఇక్కడ. అందుకనే ఆవిడకి ఆ పెరుగు అన్నం పెడతాం. ఆ పెరుగన్నంలో కూడా సొంటి, సొంటి అంటే ఏంటి, ఎండిపోయిన అల్లం అని అర్థం. ఈ ఎండిపోయిన అల్లానికి ఉన్న లక్షణం ఏమిటో చెప్ప. అల్లానికి ఉన్న లక్షణం ఏంటి అంటే శ్వాస అన్నదాన్ని క్లియర్గా వచ్చేటట్టు చేస్తుంది. ఇప్పుడు అనాహతం, గుండెకి ఏం కావాలి అంటే చక్కనైన ఊపిరి, శ్వాస. ఆ శ్వాస ఏదైతే ఉందో దాన్ని సమానంగా ఎప్పుడైతే పలికిస్తుందో ఆ పలికించడం ద్వారా ఈ నైవేద్యం ఏం చేస్తుందిట అంటే చక్కగా మన లోపలున్న అనాహత ధ్వనిని మనమే వినేటట్టు చేస్తుంది. అందుకని ఈవిడికి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెడతాం. దానికంటే బెస్ట్ నైవేద్యం అయితే మనస్సునే అమ్మవారికి అర్పించడం. ఆ మనస్సును అర్పించే స్థితి కనుక వచ్చింది అంటే అంతకంటే పెద్ద నైవేద్యం ఇంకేం లేదు. అందుకే మనస్సే నైవేద్యం, మహానైవేద్యం అని అంటారు. ఇక్కడ తేనె, మళ్ళీ కిళ్ళి ఇవన్నీ కూడా నైవేద్యాల కింద పెడతారు. ఇక్కడ తేనె కిళ్ళి కూడా మీరు చూస్తే తేనె ఎందుకంటే తేనెలొలుకు పలుకులు అని అంటారు. అంటే అమ్మ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం వాగ్దేవత అని చెప్పేసి. కాబట్టి ఆ వాక్ ఎలా ఉండాలంటే తేనెలా అంటే ఏంటి అంటే అవతల వాళ్ళకి తీయగా అనిపించాలి మనం మాట్లాడిన మాట. అందుకని చెప్పి తేనె నైవేద్యం పెట్టి చక్కగా అంత మంచిగా మాట్లాడేటట్టు చెయ్యమ్మా అని అడుగుతున్నాం అనమాట. ఇంకా ఈ తాంబూలానికి కూడా ఉన్న లక్షణం మనందరికీ తెలుసు. ఏంటి అంటే లోపలున్న తిన్నదంతా డైజెస్ట్ చేస్తుంది. ఎప్పుడైతే డైజెషన్ బాగా అయిందో మంచంతా పైకొస్తుంది, చెడంతా కిందకి వెళుతుంది. ఆ మంచి ఎప్పుడు పైకి వచ్చిందో రక్తం, ఆ రక్త ప్రసరణ బాగా జరిగితేనే కదా మన మైండ్ కానీ లేకపోతే శరీరం కానీ అన్నీ బాగా పనిచేస్తాయి. అప్పుడు ఎమోషన్ అన్నది ఉండదు. అందువల్ల కిళ్ళి కూడా నైవేద్యం పెట్టే అలవాటు ఇక్కడ అమ్మవారికి ఉంది. ఇవి ఏది చేసినా సరే అన్నీ ఒకటే. ఏంటి అంటే మనలో ఉన్న ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకోవడానికి. పైగా ఈ నైవేద్యం ఎందుకు పెడతాము అంటే పంచభూతాల్లో నీరుకి బదులుగా నైవేద్యాన్ని పెడుతున్నాం. అంటే ఏంటి అంటే నీరు ఏదైతే ఉందో, అందుకే ఏం చేస్తున్నాం, రెండో నైవేద్యం పెట్టినప్పుడు నీళ్లు బదులుగా నైవేద్యం పెడుతున్నాం. అంటే ఆ నీరు ఏదైతే ఉందో దాని శక్తిని మనం సంపాదించుకోవడానికే నైవేద్యం పెడుతున్నాం. ఈ నీరుకున్న శక్తి ఏంటి అని చెప్పినప్పుడు చూడండి, అది ఫ్లోయింగ్ ఎనర్జీ. ఫ్లోయింగ్ ఎనర్జీ అంటే ఏంటంటే నీరు ఎప్పుడు ముందుకే వెళ్తుందిట. ఆ ముందుకు వెళ్ళడంలో అర్థం ఏమిటి అంటే మనలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకోవడానికి. లీడర్షిప్ క్వాలిటీ పెంచుకోవాలి అంటే ఏం రావాలి అని అంటే మనం లీడర్స్ అంటే నిజమైన లీడర్ అంటే క్యారెక్టర్ అన్నది కూడా, మన శీలం అన్నది కూడా ఒక పాసం అని ఇందాక చెప్పుకున్నాం. ఇక్కడ లీడర్ అంటే అర్థం ఏమిటో మనం తెలుసుకోవాలి. లీడర్ అంటే ఏంటి అంటే మనం చాలామంది మన వెనకాల బోల్డంతమంది మనుషులు ఉంటే మనం లీడర్స్ అనుకుంటాం. కానీ లీడర్స్ అంటే అర్థం ఏమిటంటే మన చుట్టూ మనుషులుంటే మనం లీడర్ అయిపోం. Who manage the people is the manager. అంటే ఏంటంటే మనం మనుషుల్ని కనుక మేనేజ్ చేసామనుకో మేనేజర్ కింద ఉండిపోతాం. లీడర్ అవ్వాలంటే who leads the people is the leader. అంటే అర్థం ఏమిటి అంటే మనం దేన్ని లీడ్ చేయాలి అని ప్రశ్నించుకున్నప్పుడు వాళ్ళ మనస్సుని మనం లీడ్ చేసే స్థితి రావాలి. వాళ్ళ మనస్సుని మనం లీడ్ చేయాలి అంటే మనం ఎంతో గొప్పగా ఒక పని చేసామనుకోండి, అది చూసి ఇంకోళ్ళు చెయ్యాలనిపించాలి తప్ప మీరు చెయ్యి అని చెప్పకూడదు. అది ఎవరు అంటే నిజంగా చెప్పాలంటే గురువులు. ఒక దత్తాత్రేయుల వారు, ఒక అమృతానందుల వారు, ఎవరైనా ఏ గురువైనా సరే ప్రతి గురువు ఏం చేశారు అంటే వాళ్ళు ఒక పని చేసి దీనివల్ల ఇది అవుతోంది అని వాళ్ళు తెలుసుకున్నప్పుడు వాళ్ళని చూసి అదే పని ఇంకోళ్ళు ఎవరైతే చెయ్యాలనుకున్నారో దాన్ని గురు పరంపర అంటారు. ఆ గురువులందరూ లీడర్లు నిజం చెప్తే.
ఆ లీడర్షిప్ క్వాలిటీ అన్నది ఎందుకంటే వాళ్ళు శిష్యుల మనసుల్ని గెలుచుకున్నారు. గెలుచుకోవడం ద్వారా ఏమవుతుంది, ఈ శిష్యుడు మళ్ళీ ఇంకో గురువై ముందుకు తీసుకెళ్తున్నాడు. అంటే ఆ విద్య అన్నదాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అది కూడా ఏంటి అంటే వాళ్ళ ఇష్టంతో వాళ్ళు తీసుకెళ్తున్నారు తప్ప గురువు బలవంతం చేసి నువ్వు ఇది చెయ్యాలి అని ఎప్పుడూ శిష్యుడికి చెప్పరు. ఏ గురువు చెప్పలేదు. అంటే అర్థం ఏమిటి అంటే ఆ గురు పరంపర ఏదైతే కొనసాగుతుందో ఆ కొనసాగే గురు పరంపర ఎలా వస్తుంది అంటే ఆ నీటి తత్వం వల్లే వస్తుంది. అంటే మనం పెట్టే నైవేద్యంలో అంత అర్థం ఉందనమాట. ఆ నైవేద్యం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం అంటే మనలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకుంటున్నాం. పెంచుకోవడం ద్వారా మనం మంచి పనులు చేయడం, అంటే మంచి గొప్ప గొప్ప పనులు చేయడం ద్వారా ఆ గొప్ప అంటే గొప్ప పని అంటే ఏం లేదు, మన స్వార్థానికి ఏమీ చేసుకోకుండా ప్రపంచం అంతటికీ ఉపయోగపడే పని చేయడమే గొప్ప పని. అంటే ఏంటి అంటే ఇప్పుడు సపోజ్ చాలామంది సిద్ధులు అంటారు. ఈ సిద్ధుల్లో చెప్తాను, నీటి మీద నడవడం అనే ఒక సిద్ధి వచ్చిందనుకోండి, అస్తమాను నీటి మీద నుంచి ఇటు అటు ఇటు అటు నడిచి అందరికీ షో అప్ ఇచ్చాం. షో అప్ ఇస్తే అబ్బో వీళ్ళకి నీటి మీద నడవడం వచ్చిందని చెప్పేసి పాపం మామూలు కామన్ మ్యాన్ అంటారు కదా, అందరు మనుషులు ఏం చేస్తారు వచ్చి అబ్బా వీళ్ళకి నీటి మీద నడుస్తున్నారయ్యా పలానా గురువు గారు అంటారు, దండం పెడతారు, వీళ్ళకి బోల్డంత పేరు వస్తుంది, మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి, సుఖాలు అన్నీ ఈ పేరుతో పాటు అన్నీ వస్తాయి, కీర్తి ప్రతిష్టలతో పాటు. దీనివల్ల ఎవరికి ఉపయోగం అని ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళు లీడర్ అనమాట. ఎవరికి ఉపయోగం అని ఎందుకు ఆలోచించాలి అంటే, ఇప్పుడు నేను నీటి మీద నడిచాను అనుకోండి, దానివల్ల ఎవరికి ఉపయోగం జరిగింది అని ప్రశ్నించుకుంటే ఈ శరీరానికి చిన్న పేరు వచ్చింది, అది కూడా ఎన్ని రోజులు అంటే ఇది బతికున్నన్ని రోజులు మాత్రమే. ఆ తర్వాత దీనికి ఏమీ పెద్ద వాల్యూ లేదు. అంటే మనం చేసే పని నిస్వార్థంగా ఉండాలి అంటే అర్థం ఏమిటి అంటే, అదే కనుక మనకొచ్చిన ఆ శక్తితో, ఆ నీటి మీద నడిచే శక్తితో మనం కనుక బోల్డు మందిని అదే నీటి మీద నుంచి దాటించగలిగాం అనుకోండి, అది దాటించాలి అంటే మనం ఒక అద్భుతమైన ఒక షిప్ని కనుక సృష్టించగలిగాం అనుకోండి, ఆ షిప్లో ఎన్నో వేల మందిని ఈ శరీరం అయిపోయిన తర్వాత కూడా దాటే స్థితి అన్నది వస్తుంది. ఆ స్థితి ఎవరైతే చేస్తారో అదే నిజమైన లీడర్షిప్ క్వాలిటీ. అది ఎప్పుడు వస్తుంది అంటే మీ మనస్సుని కనుక నైవేద్యంగా అమ్మవారికి పెట్టగలిగితే వచ్చేదే అది. ఎప్పుడైతే అది వచ్చిందో స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఆ వచ్చిన దాన్ని మనం ప్రపంచానికి ఉపయోగపడేటట్టు ఎలా చేయగలము అంటే మన అనుభవాన్ని, అనుభవాల సారాన్ని ప్రపంచానికి ఎంత బాగా ఇవ్వగలము అన్న స్థితి మనకు అర్థమయ్యేటట్టు చేసేదే నైవేద్యం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.